కేసులతో భయపెట్టాలని చూస్తే ఊరుకునేది లేదని అన్నారు విడదల రజని. పద్ధతి మార్చుకోకుంటే రాబోయే రోజుల్లో పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. వైసీపీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు ఎక్కడ దాక్కున్నా లాక్కుని రావడం ఖాయమని అన్నారు విడదల రజని. ఆ రోజు వడ్డీతో సహా చెల్లిస్తామని ఆమె హెచ్చరించారు.
నేను ఇంకో 30 నుంచి 40 సంవత్సరాలు రాజకీయాలు ఇక్కడే చేస్తాను, గుర్తుపెట్టుకోండి. 30 నుంచి 40 సంవత్సరాలు ఆ దేవుడు చల్లగా చూస్తే మీరెక్కడున్నా, ఏ ఊళ్ళో దాక్కున్నా మిమ్మల్ని లాక్కొచ్చేది ఖాయం. వడ్డీతో సహా విత్ ఇంట్రెస్ట్ నీకు తిరిగిస్తాం. అర్జెంటుగా కయ్యానికి కాలు దూకుందామని చెప్పి వార్డుల్లో, గ్రామాల్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాక్టివిస్టులు, నాయకులు కావచ్చు, కార్యకర్తల మీద కావచ్చు, ఏదో కాలు దూకి ముందుకొచ్చి పిచ్చి పిచ్చి కట్టుకథలల్లి కేసులు పెడదాము, గొడవలు పెట్టుకుందామని ముందుకు దూకుతున్నారేమో. మీ ఎవ్వరినీ మర్చిపోను. అందుకే చెప్తున్నా, ఆయనకి మీకు మీ ఎవ్వరిని వదిలిపెట్టం. మమ్మల్ని తప్పుడు కేసుల్లో ఇరికిచ్చి నానా ఇబ్బందులకు మమ్మల్ని గురి చేస్తే, I'm telling you, note this, for every action there is an equal and opposite reaction. Newton's third law గుర్తుపెట్టుకోండి. For every action of yours there is going to be an equal and opposite reaction from us when day comes, when time comes. మాకంటూ ఒక రోజు వస్తుంది. మా జగనన్న ప్రభుత్వం మళ్ళీ ఒక రోజు వస్తుంది, తేలుస్తాం మీ సంగతి.
పిట్ట బెదిరింపులకు, కట్టుకథలకు భయపడేది లేదని అన్నారు విడదల రజని. ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు కావాలని తనపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయించారని ఆమె ఆరోపించారు. కేసు నమోదు చేయమని హైకోర్టు ఆదేశించినట్లు తప్పుడు ప్రచారం కూడా చేస్తున్నారని చెప్పుకోవచ్చారు విడదల రజని. తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపిస్తే ఖచ్చితంగా అదే స్థాయిలో రియాక్షన్ ఉంటుందని హెచ్చరించారు.
దీని స్క్రీన్ ప్లే, డైరెక్షను, ప్రొడక్షను ఇదంతా ఎవరో ఏంటో దీని మీద మళ్ళీ స్పెసిఫిక్గా సమయం వచ్చినప్పుడు మాట్లాడి క్లియర్గా చెప్తా. ఇది కూడా ఇలాంటి ఒక కట్టుకదే. ఎప్పుడు ప్రజల్లో డిఫేమ్ చేయాలి, పదే పదే హ్యూమిలియేట్ చేయాలి, భయపెట్టాలి, ఇబ్బంది పెట్టాలి, అల్లరి చేయాలి, అవాస్తవాల్ని వాస్తవాలుగా చూపించేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఇది కూడా ఒక నెరేటివ్ బిల్డ్ చేశారు. దీని గురించి కూడా ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు నేను మాట్లాడతా. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఎమ్మెల్యేగా పనిచేసా, నేను మంత్రిగా పనిచేసా, నేను దేనికైనా ఏ ఛాలెంజ్కైనా సిద్ధమే. నేను ఏ రోజు ఏ తప్పు చెయ్యలా. నన్ను డైరెక్ట్గా ఎదుర్కోలేక, ఒక బీసీ మహిళగా నన్ను డైరెక్ట్గా ఎదుర్కోలేక ఒక మహిళని కూడా చూడకుండా ఇబ్బంది పెట్టాలి. సో కాబట్టి ఖచ్చితంగా దీని గురించి సమయం వచ్చినప్పుడు మాట్లాడతా. నేను ఏ తప్పు చేయలేదు. మీరు ఏం ఎంక్వైరీలు వేసుకుంటారో వేసుకోండి, ఏమన్నా చేసుకోండి, నేను భయపడను, నేను తప్పు చేయలేదు.
ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చాక చిలకలూరిపేటలో అనేక దందాలు సాగుతున్నాయి. పేకాట, అక్రమ మైనింగ్ సెటిల్మెంట్లు చేస్తూ బెదిరింపులకు దిగుతున్నారు టీడీపీ కార్యకర్తలు. ఇదేంటని ప్రశ్నిస్తే తమపై కేసులు పెడుతున్నారని వాపోయారు వైసీపీ కార్యకర్తలు. తాజాగా మాజీ మంత్రి విడదల రజనీపై కేసు పెట్టడాన్ని స్థానికులు తప్పుపడుతున్నారు.